సరస్వతి దేవి అలంకరణ. అల్లరి చేయకూడదు.
మల్లోన కొలువైన శివుడా, రక్త విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.
లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పై డబల్ టాప్ ఇవ్వండి, లైక్ పడుతుంది.
తెలుసుంటే చెట్టంత నా బిడ్డని తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను.
మన ఛానల్లో ప్రతిరోజు అమ్మవారి అలంకరణ లైవ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్క పొద్దులు ఉంటూ ముడుపు చెల్లించాను, దిక్కును అని మొక్కి ధీమాగా ఉన్నాను. నా కన్న బిడ్డపై ఈశ్వరా,
ఏయ్,
నా కన్న బిడ్డపై గణపతిని ఇచ్చావురాయి, తల్లిపై నీ మతి ఏమైందిరా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.
అమ్మవారి సరస్వతీదేవి అలంకరణ ఈరోజు.
శివరాత్రి నీ శిలకు నైవేద్యమైనాను, దీపమారా నీక పడిగా పులున్నాను.
లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పై డబల్ టాప్ ఇవ్వండి, లైక్ పడుతుంది.
కళ్ళలో వేకువా దీవెననుకున్నాను, కడుపులో పేగును కోస్తవనుకోలేదు.
అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకరణ ఈరోజు.
నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా,
లైవ్ చూస్తున్న స్క్రీన్ పై డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ పడుతుంది.
నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, చిన్న చీమైన కుట్టదుర శంకరా. ఎందుకని రాశావు ఈ రాతను, పూలు రాలిన చెట్టులా ఈ జన్మను. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో
లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పై డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ పడుతుంది. అమ్మవారు ఈరోజు సరస్వతీదేవి అలంకరణలో మనకి దర్శనమిస్తున్నారు. మన ఛానల్లో ప్రతిరోజు అమ్మవారి అలంకరణ, అదేవిధంగా పూజా విధానం అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః అని అయితే కామెంట్ చేయండి.
ఆడ జన్మల ఉన్న అర్థాన్ని వెతికింది అమ్మాని పిలుపుకై అల్లాడిపోయింది.
అమ్మవారి అలంకరణ ఏ విధంగా ఉన్నది అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశాము.
చిన్ననోట తొలిసారి అమ్మాని పలికితే ఆడ జన్మను నేను గెలిచాను అనుకుంది.
అమ్మవారి ప్రతిరోజు అలంకరణ ఎలా ఉంది అనేది అనేది కామెంట్ చేయండి. ఒకసారి చూడండి ఛానల్ కూడా.
పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, నీ పార్వతిని అడగరా శంకరా. తల్లిగా పార్వతికి ఒక నీతి నాయి, తల్లి గుండెల్లోన చితిమంటనా.
లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పై డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ పడుతుంది.
రాతి బొమ్మల్లోన కొలువైన చెంత చెంత నా బిడ్డని తిరిగి తెచ్చియ్యగలవా నీ మహిమను.
అమ్మవారి ఈరోజు సరస్వతీదేవి అలంకరణలో మనకి దర్శనమిస్తున్నారు. అమ్మవారి అలంకరణ ఏ విధంగా ఉందని అయితే కామెంట్ చేయండి.
రాతి బొమ్మల్లోన కొలువైన శివుడు, రక్తబంధం విలువ నీకు తెలియదురా.
అదేవిధంగా మన ఛానల్లో ప్రతిరోజు అమ్మవారి అలంకరణ విధానం అయితే దేవి శరన్నవరాత్రుల భాగంగా ప్రతిరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.
చేయండి. దేవి శరన్నవరాత్రులో భాగంగా అమ్మవారి శ్రీ సరస్వతీదేవి అలంకరణ మనకి ఈరోజు దర్శనం ఇస్తున్నారు. స్క్రీన్ పై డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ పడుతుంది. అదేవిధంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పై డబుల్ ట్యాప్ ఇవ్వండి. లైక్ లైవ్ ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. అదేవిధంగా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు అమ్మవారి అలంకరణలో పూజా విధానం అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి.
నేను ఎన్నింటికి వచ్చారంట?
మరి కాసేపట్లో పూజ అయితే ప్రారంభం కానుంది.
ఆ, అండి
సరస్వతి పూజ, అమ్మవారి పూజ.
రాత్రి దుర్గమ్మ గుడికి ఇక్కడి నుంచి నడుచుకుని వెళ్ళామండి. ఆరున్నరకు వచ్చాం ఇంటికి.
అమ్మవారి అలంకరణ ఏ విధంగా ఉన్నది అయితే ఒకసారి కామెంట్ చేయండి.
పొద్దున్నే దర్శనం చేసుకోవాలా వెళ్ళి ఆ జనాన్ని చూసి.
ఫుల్గా వీడియో, అమ్మవారి వీడియో, అదేవిధంగా నక్షత్ర హారతి అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది.
ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాం. అక్కడికి వెళ్ళేవాటికి ఆరైంది.
ఒకసారి ఛానల్ని అయితే విజిట్ చేయండి. బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవి అలంకరణ, అదేవిధంగా అన్నపూర్ణాదేవి అలంకరణ మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశాను.
మొన్న నైట్ కూడా ఇక్కడే ఉన్నాంగా, తాగలం.
ఒకసారి అయితే ఛానల్ని సపోర్ట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ పడుతుంది. అదేవిధంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ లైవ్లో కలుద్దాం. Thank you for watching. స్క్రీన్పై డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. <laughs>